రాయదుర్గం పట్టణంలోని 30వ వార్డు పరిధిలో గల సిద్ధేశ్వర కాలనీలో సీసీ రోడ్లు, మురికి కాలువలను ఏర్పాటు చేయాలని ఆ కాలనీ వాసులు మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డి గారికి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ, కాలనీ ఏర్పడి 30 సంవత్సరాలు కావస్తున్న ఈ కాలనీలో నేటికి సీసీ రోడ్లు, కాలువలు లేక ఇక్కడ నివాసం ఉన్న ప్రజానీకం తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని వాపోయారు. కనీసం అత్యవసర సమయాల్లో ఆ కాలనీకి ఆటోలు కూడా రాలేనటువంటి పరిస్థితి ఉందని వారు ఆవేదనను వ్యక్తం చేశారు. గతంలో కూడా ఇలాగే అనేక సార్లు మా కాలనీలో సీసీ రోడ్లు, మురికి కాలువలు ఏర్పాటు చేయాలని వినతి పత్రాలను అందజేశామని, అయితే ప్రభుత్వాలు, పాలకులు మారుతున్నారు తప్ప మా కాలనీలో ఇప్పటి వరకు సీసీ రోడ్డు, మురికి కాలువలను ఏర్పాటు చేసిన దాఖలాలు లేవని కమిషనర్ గారి ముందు ఆవేదనను వ్యక్తం చేశారు కాలనీ వాసులు.
ఈద్గా రూట్ కాకుండా ఇంకో రూట్, పక్క రూట్. కనీసం సార్, ఏదైనా అత్యవసర సమయంలో ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదంటే ఆటో పోవడానికి చాలా ఇబ్బంది.